పాత బస్టాండ్ దగ్గర 70 మంది సభ్యులు ఒక యూనియన్ ఏర్పాటు చేసి సీరియల్ ప్రకారం ఆటో కిరాయిలు వేసుకుంటున్నారు. కానీ అందులో 10 మంది మరొక యూనియన్ చీలిపోయి సీరియల్ ప్రకారం మేము వెళ్ళము, ఏం చేసుకుంటారో చేసుకోమని గొడవపడి దుర్భాషలాడి మీరెవర్రా మమ్మల్ని అడగడానికి అని కిరాయికి వెళ్ళిపోతుండగా మేమందరం కలిసి పోలీస్ కంప్లైంట్ పెడతాం, అందరం న్యాయంగా తోలుకుందాం అని మాట్లాడగా మాతవరపు రమేష్, ఎర్ర రాము, పీకాల ధర్మయ్య ముగ్గురు కలిసి కీర్తి సునీల్ని కీర్తి సుధా కొట్టారు. ఇదేంట్రా అందరూ కలిసి తోలుకుందామన్నాను కదా, ఎందుకురా నా మీద తిరగబడుతున్నారు అని అడగక నువ్వేమన్నా పీకుతావా, నీ వెనకాల ఉన్నవాళ్ళు ఏమైనా పీకుతారా అని దుర్భాషలాడారు. టౌన్ యూనియన్ ప్రెసిడెంట్ అయిన లీలాకృష్ణను సంప్రదించగా 60 మంది సభ్యులు మాట్లాడగా అతనిని కూడా మాట్లాడడానికి నువ్వెవడ్రా అని అడిగారు. గాయపడిన ఇద్దరిని ఏలూరు గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్మిట్ చేయగా ఎమ్మెల్సీ రాయడం జరిగింది. ఈ కేసు 2 టౌన్ పరిధిలో దర్యాప్తు జరుగుతుంది.
Eluru city and rural auto union president, నా పేరు లీలాకృష్ణ అండి. ఏలూరు మొత్తం టౌన్ రూరల్ పరిధిలో 75 స్టాండ్లు ఉన్నాయండి. ఈ 75 స్టాండ్లు కూడా గత 9 సంవత్సరాలుగా టౌన్ ప్రెసిడెంట్గా నేను కొనసాగుతున్నాను. అయితే ఏం జరిగిందంటే, ఈ కొమల గ్రామానికి చెందిన ఆటో స్టాండు సుమారుగా ఒక 20 సంవత్సరాల నుంచి కొమల గ్రామానికి ఆటో స్టాండ్ ఉందండి. అయితే ఏంటంటే 50 నుంచి సుమారుగా 70-80 ఆటోలు ఉంటాయండి కోవల గ్రామంలో. ఈ కోవలంలో గత కొద్ది సంవత్సరాల నుంచి కూడా జరుగుతున్న ఈ గొడవలు ఏంటంటే సీరియల్ సమస్య. సీరియల్ సమస్య ఏంటంటే ఏం జరుగుతుందంటే, పాత బస్ స్టాండ్ దగ్గర పోలీసు అధికారులతో సమస్యలో మాట్లాడి ట్రాఫిక్ లో బళ్ళు ఎక్కువైపోతున్నాయి, పాత బస్ స్టాండ్ దగ్గర అవుట్ గేట్ దగ్గర ఇన్ గేట్ దగ్గర ప్రాబ్లం ఉంటుందని చెప్పేసి మేము ఏం చేసామంటే పోలీసు అధికారులు అప్పుడున్న సీఐ వాళ్ళతో మాట్లాడి సీరియల్ ఇప్పడం జరిగిందండి. సీరియల్ ఇప్పడం అంటే ఏంటంటే, సీరియల్ విషయం ఏంటంటే 1 by 1, ఒక బండి లేక ఒక బండి లేక అలాగే 1 by 1 పెట్టుకోమని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని కూడా ఎందుకు పెట్టామంటే అవుట్ గేట్ ముందు ఆటోలు మొత్తం ఎక్కువైపోతుందని చెప్పేసి అధికారులు కానీ అలాగే అక్కడ ఉన్న అధికారులు వెళ్తున్నప్పుడు కానీ ట్రాఫిక్ అంతరాయం కలుగుతుందని చెప్పేసి ఆ రోజున ట్రాఫిక్ సీఐలు అధికారులు నాకు తీసుకొచ్చడం జరిగింది. నేను మాట్లాడి కూర్చోబెట్టి అందరినీ రెండు వర్గాల్ని కూర్చోబెట్టి మొత్తం అందరినీ కూర్చోబెట్టి ఒక ఐదు సైడ్ తీసుకొచ్చి సీరియల్ పెట్టడం జరిగింది. ఆ సీరియల్ ఏంటంటే రెండు బళ్ళు ఇక్కడ పెట్టుకొని తగ్మ బళ్ళని కూడా తీసుకుని దూరంగా పెట్టుకునేటట్టుగా ట్రాఫిక్ అంతరాయం లేకుండా కొంతకాలం కొనసాగిందండి. సుమారుగా ఓ సంవత్సరం దాకా కొనసాగింది. కొనసాగిన తర్వాత ఇందులోనే ఒక వర్గం బయలుదేరింది. ఈ 70-80 మందిలో 10 మంది ఈ సీరియల్ గురించి ఆటంకం చేసి అప్పుల్లో దెబ్బలాడి గొడవలు పెట్టి అప్పుడున్న అధికారాన్ని ఉపయోగించుకున్న వాళ్ళు చెప్పి అక్కడ సీరియల్ క్లీన్ చేయడం జరిగింది. క్లీన్ చేస్తే అప్పుడు నేను చెప్పాను, బాబు అలా కాదయ్యా, అందరూ కలిపి తోలుకోండి, అందరూ కలిపి బతకండి చెప్పి చెప్పడం జరిగింది. ఈ రోజు ఈ విషయం ఏంటంటే గత 2 రోజుల క్రితం నా దగ్గరికి వస్తాం జరిగింది. వీళ్ళందరూ కలిసి వచ్చి నేను సీరియల్ పెట్టుకున్నాను చెప్పి అడిగారు. అడిగితే అప్పుడు ఏం చెప్పానంటే అందరూ కలిసి మాట్లాడుకొని సీరియల్ పెట్టుకుని చెప్పామని, వీళ్ళందరూ కలిసి వాళ్ళు సీరియల్ పెట్టుకున్నామని చెప్పి చెప్పారు. చెప్తే వాళ్ళు ఏమో సీరియల్కి మేము రామని చెప్పారంట. బాబు మేము సీరియల్ పెట్టుకున్నాము, అందరం కలిపి తోలుకుందామని చెప్పేసి వాళ్ళు మార్నింగ్ సీరియల్ పెట్టుకోవడం జరిగింది. ఈ సీరియల్ పెట్టిన తర్వాత వీళ్ళు ఏదైతే 1 by 1 బండి ఎక్కించుకెళ్తున్నారో ఈ బండి ఎక్కించే క్రమంలో పొద్దున్నే సీరియల్ పెట్టి కింద మొత్తం బళ్ళుంటే పైకి వెళ్ళిపోయి ఈ మాత రమేష్ అన్న వ్యక్తి టికెట్లు ఎక్కించుకెళ్ళిపోతున్నాడు. ఎక్కించుకెళ్ళిపోతుంటే ఇందులో కొంతమంది ఆటో డ్రైవర్లు ఆపి, బాబు అలా ఎక్కించుకెళ్ళడం కరెక్ట్ కాదు, మాతో పాటు సీరియల్ పెట్టుకుని తోలుకోమని చెప్పి అడగడం జరిగింది. అడగడం జరిగితే అతను ఏంటంటే డ్రైవర్ కాలు మించి ఎక్కించుకెళ్ళిపోయాడు.
కాలు మంచి ఎక్కిపోతాడికి పొలం అని చెప్పి అందరికీ నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే గొడవ పడద్దు, ఏదైనా ఉంటే సామరస్యంగా మాట్లాడమని చెప్పేశాను. అప్పటికి నేను వెళ్ళలేదు అక్కడికి. ఇంతలోనే ఈ మాతర రమేష్ అతను వెళ్ళిపోయి ఓ 10 మందిని 15 మందిని వేసుకొని స్టాండ్ కాడికి వచ్చి, అరే మీరు సీరియల్ పెడతాక మీరెవర్రా అని చెప్పేసి వీళ్ళతో గొడవ ఢీకోవడం జరిగింది. ఈ గొడవ క్రమంలోనే వీళ్ళు వీళ్ళు కొట్టుకొని అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ వస్తాం జరిగింది. ఈ గవర్నమెంట్ హాస్పిటల్ నేను వచ్చాను. వచ్చి ఏంటా అని చూస్తే రెండు వర్గాలకు కూడా దెబ్బలు తగిలి, ఈ ఎవరైతే సుధాకర్ తమ్ముడు సునీల్ ఉన్నాడో ఆ సునీల్కి సుధాకర్కి దెబ్బలు తగిలి ఇతను పలకరించాను. అలాగే అతని దగ్గర కూడా అతనికి తలకి అతను కూడా పలకరించాను. మీరు ఎటువంటి గొడవలు పడవద్దు, మీ గొడవలు ఎటువంటి ఉంటే రేపు యూనియన్ పెట్టి మారుకుందాం, అందరికీ యూనియన్ ఉందని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. ఇంతలోనే సురేష్ గారి తమ్ముడు వచ్చి ఇక్కడ కూర్చొని ఆనాకుడు ఈనాకుడు అని చెప్పి తిడుతున్నారు. తిడుతున్నా నేను అడిగాను, ఎందుకని నువ్వు తిడుతున్నావు, నువ్వు తిడుతున్నప్పుడు నీకు ఏంటి సంబంధం, ఇదన్నుంటే ఇదని కూడా నేను కూడా ఆటో డ్రైవర్ అని చెప్పాడు. అయితే యూనియన్లో మాట్లాడదామని చెప్పాను అన్నాను. అంటే అతను ఏమన్నాడంటే, నిన్ను తిట్టదని నేను నన్ను కాదురా బాబు, ఎవరిని తిట్టొద్దు, ఎమ్మెల్సీ కేసులు అయినాయి కదా, ఎమ్మెల్సీ కేసులు చేసినప్పుడు మాట్లాడదామని చెప్పి చెప్పడం జరిగింది. నేను ఇంతలోనే గోపి అనే వ్యక్తి నా దగ్గరికి వచ్చి నువ్వు చెప్తున్నావని సమాధానం చెప్పి అడిగాడు. అప్పుడు ఇంతలో మా డ్రైవర్ వచ్చి అతను మా టౌన్ ప్రెసిడెంట్ నువ్వెవరని చెప్పి అడిగారు. అతని పేరు జగనం గోపి. ఈ ఆటో స్టాండ్కి ఈ స్టాండ్ సమస్య గొడవ జరగడానికి కారణం కూడా అతనే చెప్పిన తర్వాత మా డ్రైవర్లు చెప్పారు. ఏంటంటే ఈ గొడవ సమయంలో వాళ్ళు అతనికి ఫోన్ చేశారంట. అక్కడికి వెళ్ళి అతను ఏం చెప్పాడంటే, మీ సీరియల్ పెడతాక మీకు సీరియల్ పెట్టే అవసరం మీకు లేదు, ఇక సీరియల్ పెడతాక మీరు సరిపోరు అని చెప్పేసి వీళ్ళని భయపెడతాం బెదిరతం జరిగిందంట. ఆ తర్వాత అతను అన్న చూసుకొని వీళ్ళు ఇతని మీద రెచ్చిపోయి గొడవ ఢీకోవడం జరిగిందంట. అదే విషయం కూడా ఇక్కడ వచ్చాక మా డ్రైవర్ నాకు చెప్పడం జరిగింది. నేనంతా కూడా నన్ను ఒక టౌన్ ప్రెసిడెంట్ గా 9 సంవత్సరాల కొనసాగుతున్న నన్ను నా మీదకి వచ్చి నువ్వు ఎవడరా మాట్లాడతాకని చెప్పేసి నా మీద దుర్భాషలాడుతూ నన్ను రకరకాల మాట్లాడుతూ నీ సంగతి తెలుస్తా, మా ఊళ్ళకి ఫోన్ చేస్తానని చెప్పేసి చిటికలో వాళ్ళ మనుషులు ఫోన్ చేపించి తీసుకొచ్చి ఇక్కడ పెద్ద అరాచకం చేయడం జరిగింది నా మీద. నేను భయభ్రాంతికి గురయ్యి ఏంటా యూనియన్కి సంబంధించిన వ్యక్తి మా మీద అవుతుందని చెప్పేసి నేను వెళ్ళి 2 టౌన్ పోలీసులో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. 2 టౌన్ ఎస్ఐ గారికి సీఏ సమస్యలు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ సమస్యని రేపు పొద్దున ఆటో స్టాండ్ మొత్తాన్ని కూడా పిలిపించి కూర్చోబెట్టి మాట్లాడి కలిపి తోలుకోవడం వల్ల ఇబ్బంది ఏంటి? ఇంతమంది డ్రైవర్లు ఉంటే ఇన్ని స్టాండ్లకి సీరియల్ ఉంది, మేమేమంటాం వాళ్ళు తోలుకోవద్దని చెప్పట్లా, రావద్దని చెప్పట్లా. 100 మంది డ్రైవర్లు ఉంటే 10 మంది కోసం 90 మంది బతకాల్సిన అవసరం ఏముంది? కాబట్టి వాళ్ళు కూడా రావాలి, అందరూ కలిపి తోలుకొని చేసి మేము పోరాడుతుంటే వాళ్ళు వద్దు, మేము మాత్రమే 1 by 1 మేము ఇష్టం వచ్చినట్టు ఇష్టానికి మేము తోలుకెళ్తాం. పాత బస్ స్టాండ్ దగ్గర మాకు పోలీసులతో లెక్క లేకుండా వాళ్ళతో లెక్క మేము తోలుకెళ్తాం చేసి మా మీద గొడవ జరుగుతుంది.